ఎలక్షన్ ఇంకా రెండు నెలలే ఉంది. ఎలక్షన్ ఏ విధంగా నడపాలనే ఉద్దేశంతో ఒక కమిటీని కూడా వేసుకోవడం జరిగింది. ఆ కమిటీలో ఎవరు వచ్చారు అని అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. దగ్గర ముప్పై ఆరు మంది వచ్చారు. మామూలుగా అయితే ఆ లిస్టు ప్రకారం అయితే డెబ్బై మంది వరకు రావాల్సి. మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటా ఉన్నాం రెగ్యులర్గా, చాలా ఇంపార్టెంట్. అప్పుడే పెద్దోళ్ళు వస్తారు. మన ఇంటర్నల్గా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంత పని ఉండి ఆగిపోయినా కొంతవరకు పర్లేదు, అన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వం. కానీ ఇలాంటి మీటింగ్స్లో మాత్రం ముఖ్యంగా కన్వీనరు, అలాగే మండల అధ్యక్షులు ప్రత్యేక సిబ్బందులు ఉంటే ప్రయాణానికి అలాంటి మన వ్యవస్థ కోసం మనం తప్పకుండా ఏళ్ళ క్రితం చూస్తే కనుక ఇదే సమయంలో ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమం చేశాం.
జనం కూడా జనం అది వీడియో పెట్టలేదనుకో ఇందులో వస్తుంది.
ఎందుకంటే అప్పుడు నేను కన్వీనర్. సో అప్పుడు మనకి ఇంత సంస్థాగతంగా ఇంత బలం ఉండేది కాదు. ఎక్కడైతే కార్యకర్తలు ఉన్నారో అక్కడికి ఆ గ్రామాలకే వెళ్ళేవాళ్ళు. తూర్పు లక్ష్మీపురంలో సత్యవాడ వెంకటేశ్వర గారు, ఇలాగ కొన్ని గ్రామాల్లోనే తిరిగాం, తిరగలిగాం. కానీ ఇప్పుడు సంస్థాగతంగా మన విస్తారకులు కూడా చాలా మంచి, చాలా గట్టిగా పనిచేయడం జరిగింది. రోజు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆదివారం తప్ప ఆదివారం ఒక్కరోజు ఆయనకి సెలవు కుటుంబంతో గడపడానికి ప్రతిరోజు ఆయన శ్రమ పడడం మన అందరితో మనలో.
ఈ రోజున భారతీయ జనతా పార్టీలో మనందరం పనిచేస్తున్నామంటే ఎంతో సగర్వంగా ఉండాలి. ఒక దేశ ప్రధాని, ఒక గొప్ప నాయకుడు, ప్రపంచ దేశాలు కూడా హర్షించదగ్గ నాయకుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో.
పార్లమెంట్ విస్తారంగా ఫుల్ టైం ఇచ్చి గత ఇరవై ఒక్క నెలలుగా పనిచేస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా పెద్దాపురం పిఠాపురం నియోజకవర్గాన్ని గతంలో పోటీ చేసి ఇప్పుడు జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి రామేశ్వర రెడ్డి గారు, ప్రోగ్రాంకి కో కన్వీనర్గా ఉన్నటువంటి జీలకర్ర సత్యబాబు గారు, అదేవిధంగా ఎప్పటి నుంచో బీజేపీలో పనిచేస్తూ తొంభై ఎనిమిదిలో ఎం ఎంపీ టికెట్ అనౌన్స్ కాబట్టి మళ్ళీ మిస్ అయినటువంటి సీనియర్ నాయకులు జయశ్రీ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులారా, సోదరిమణులారా, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం బీజేపీ ఎలక్షన్లకు సిద్ధమయ్యి నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు, ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పి అది వేసుకోవడం జరిగింది. గత నెల ఇరవై ప- పది పదకొ పదకొండు పన్నెండు పదమూడు జనవరిలో ఒక త్రీ మెన్ కమిటీ వచ్చింది. ప్రతి అసెంబ్లీకి వచ్చి ఎవరైతే ఆ టీంలో ఉండాలో నిర్ణయం తీసుకుని తీసుకున్నారు. అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కొన్ని పేర్లు జిల్లాలో వచ్చినాయి, కొన్ని పేర్లు అసెంబ్లీలో వచ్చినాయి. అవన్నీ రివ్యూ చేసుకోవడం పాటు ఒకసారి పని విభజన ముప్పై ఏడు డిపార్ట్మెంట్లుగా మనం విభజించుకున్నాం. అదే ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ. ఆ ముప్పై ఏడు డిపార్ట్మెంట్లో పబ్లిసిటీ ఉంది, మేనిఫెస్టో.